వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకి Rentapalla వెళ్తున్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం కొన్ని ఆంక్షలు విధిస్తోంది అంటూ వైసీపీ నేతలు ఇప్పుడు గగ్గోలు పెడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఆంక్షలు విధించిందా లేదా, ఎటువంటి ఆంక్షలు విధించిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకి వెళ్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని, అలాగే ఆంక్షలు విధిస్తోంది అంటూ ఇప్పుడు వైకాపా నేతలు గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు జగన్మోహన్ రెడ్డి Rentapalla వెళ్ళడం, అక్కడ ఆంక్షలు విధించేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుందా? ఒకవేళ చేస్తే ఏం చేసిందంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇవి కొత్త రకం ఆంక్షల. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఆయన ప్రభుత్వం విధించిన ఆంక్షలేనా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులపై ఆంక్షలు, జనసేన నాయకులపై ఆంక్షలు మనం చూసాం.
ఆంక్షలు.
యువగళం పాదయాత్ర నారా లోకేష్కి ఆ రోజు మరి పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఏ ఆంక్షలు అయితే పెట్టారో, లేదు అసలు చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి, ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఆయన కుప్పం పర్యటనలో అడ్డంకులే. ఆయన చలో ఆత్మకూరు పిలిపిస్తే ఆ రోజు అసలు ఆయన ఇంట్లో నుంచి బయటకు రానీలే. అసలు ఆయన ఇంటి దగ్గర ఒక పెద్ద యుద్ధం, పోలీసులంతా ఆయన ఇంటి గేట్లకి తాళ్ళు కట్టేశారు. ఆ రోజు ఆయన అగ్రహోదగ్రుడయ్యాడు. నా ఇంటి గేట్లకి కట్టిన ఆ పసుపు తాళ్లే మీ పాలిట ఉరితాళ్ళు అన్నాడు. ఎవరు? చంద్రబాబు అప్పట్లో. లేదు అసలు మన పవన్ కళ్యాణ్ జనసేన చంద్రబాబును అరెస్ట్ చేస్తే ఆయనకి సంఘీభావం చెప్పడానికి వస్తే ఆయన అసలు రాష్ట్రంలోకి రానివ్వలేదు. ఏ ఆంక్షలు? ఒక పార్టీ అధినేత, ఒక సెలబ్రిటీ, ఒక సినిమా యాక్టర్, అతను తన రాష్ట్రంలోకి వస్తుంటే రానివ్వకపోతే ఆ రోజు సరిహద్దుల్లో ఏం చేశాడు? అడ్డంగా పడుకున్నాడు. అడుగడుగునా పవన్ కళ్యాణ్ పర్యటనలపై అప్పట్లో ఆంక్షలు.
సార్
ఇప్పుడు ఆయన విశాఖ ఎయిర్పోర్ట్లో దిగాడు, ఎయిర్పోర్ట్ల నుంచి బయటకు రానిలేదు.
అవును.
అక్కడి నుంచి అసలు ఆయన హోటల్కి వెళ్తే ఆ హోటల్లో నుంచి బయటకు రానివ్వలేదు. ఈ మార్గ మాధ్యమంలో ఎవరు ఆయన ఫ్యాన్స్ ఆయనకి చెయ్యి ఊపితే ఈయన బదులుగా మళ్ళీ అభివాదం చేయడానికి చెయ్యి ఊపుతుంటే ఆ లోపల ఉన్నటువంటి ఆ విశాఖ అసిస్టెంట్ కమిషనర్ ఆ చెయ్యి పట్టుకుని లాగాడు.
ఎవరిని? పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ Rentapalla పర్యటన ఆంక్షలు అనంగానే జనానికి గుర్తొచ్చేదేంటి?
గతంలో అంటారు
అంతే కదా. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియా మరి గందరగోళం చేస్తోంది, గగ్గోలు పెడుతోంది, అసలు గంగ వెర్రులు ఎత్తిపోతున్నారు వాళ్ళ మీడియాలో కూడా.
సార్. సార్.
ఏమని, అసలు ఇది ఏంటి, అసలు స్వేచ్ఛ లేకపోతే ఇదేనా రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు? అప్పుడు రాజ్యాంగం అదేంటి, రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు. ఇప్పుడు ఇదేంటి వీళ్ళది అంబేద్కర్ రాజ్యాంగం అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఒక్కసారి తీసుకుందాం ఆ రోజు లోకేష్కి ఎన్ని ఆంక్షలు విధించారు పాదయాత్రలో నీకు చెప్తా.
సార్.
ఏంటి, పద్నాలుగు ఆంక్షలు ఆ రోజు యువగళం పాదయాత్రలో వీళ్ళు విధించారనమాట. జీవో వన్ జారీ చేశారు. ఎవరి కోసం? కేవలం లోకేష్ కోసమే జీవో వన్ అనేది ఒకటి విడుదల చేసి రహదారుల మీద సభలు పెట్టడానికి వీల్లేదు, బహిరంగ సభలు పెట్టడానికి వీల్లేదంటూ అప్పటి చిత్తూరు ఎస్పీ రిషాంత్ రెడ్డి ఆయన పేరు, ఆయన ఏమన్నాడు, ఒకటే మాట అన్నాడు అనమాట. ఏమని, మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, అనేక ఆంక్షలు పెట్టామంటున్నారు, మేము ఒక్క జీవో వన్ ఆ రోడ్లపై బహిరంగ సభలు పెట్టడం అనేది తప్ప ఇంకో కొత్త ఆంక్ష ఏమీ విధించలేదు. గతంలో విధించిన ఆంక్షలే ఇప్పుడు కూడా చేస్తున్నాం. డీజే సిస్టమ్స్ బంద్, లౌడ్ స్పీకర్ల వినియోగం బంద్, సింగిల్ సౌండ్ బాక్స్ సిస్టమ్ అది కూడా తక్కువ శబ్దంతో వినియోగించాలి.
బంద్
మీరు బహిరంగ సభ నిర్వహించడానికి ప్రదేశాన్ని ఎంపిక చేసుకోండి, దాన్ని ముందే పోలీసులకు తెలియజేయాలి. ఫ్లయింగ్ కెమెరాలు వాడకూడదు, వాడాలంటే మళ్ళా దానికి వేరే పర్మిషన్ తీసుకోవాలి. డ్రోన్లు వినియోగించకూడదు, డ్రోన్లతో ఫోటోలు తీయాలంటే డ్రోన్ నియమావళిని తప్పక పాటించాలి. అనుమతించిన వాహనాలే పాదయాత్రలో ఉండాలి, అంతకంటే మించకుండా నిర్వాహకులు చూసుకోవాలి. ఫ్లెక్సీలు పెట్టకూడదు, బ్యానర్లు పెట్టకూడదు, తొక్కిసలాట జరగకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇది పర్వాలేదు, ఇది బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకోవాలి. అసలు ఇరవై ఒక్క రకాల ఆంక్షలు
మునుపెన్నడూ చూడని విధంగా
ఆ రోజు ఉక్కుపాదం మోపింది ఎవరు? ఇప్పుడు నీవు నేర్పిన విద్యయే
నీరజాక్ష.
నీరజాక్ష అనకూడదు, ఇవాళ జగనాక్ష. ఇవాళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆయన పార్టీ నాయకులు ఎందుకు ఇవాళ ఈ Rentapalla పర్యటనకు తీసుకోవాల్సి వచ్చిందంటే, మొన్న తెనాలి పర్యటనలో మీరు చేసిన వీరంగం, పోలీసుల్ని ఉద్దేశించి రెచ్చగొట్టడం, అక్కడ పోలీసుపై హత్యాయత్నం చంపాలని చూస్తే అక్కడ ఉన్నటువంటి ఆ రౌడీ షీటర్లు నలుగురు, వాళ్ళ మీద మూడు జిల్లాల్లో ఆరు స్టేషన్లలో ఒక్కొక్కడి మీద డజన్ల డజన్ల కేసులుంటే వాళ్ళనేదో భయపెట్టడానికి, ఇతరులకు ఒక హెచ్చరిక చేయటానికి కొట్టారు రోడ్ల మీద.
సార్.
కొట్టడం తప్పే, దాని వెనక ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. కొడితే వాళ్ళ పరామర్శకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం, వెళ్ళి పోలీసుల్ని బట్టలు ఇప్పదీస్తంత, సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా అంటూ పోలీసుల మీదకి తన క్యాడర్ని రెచ్చగొట్టడం. పోలీసులు ఎవరు? వాళ్ళు రక్షక భటులు. అసలు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకొక అడుగు ముందుకేశాడు. అతనేం చేశాడు? అసలు పోలీస్ స్టేషన్ మీద మొన్న దాడి చేశాడు. పొదిలి పోలీస్ స్టేషన్ మీద అసలు అక్కడ ఉన్న సిఐ మీద దౌర్జన్యం. అంబటి రాంబాబు పట్టాపురం సిఐ మీద అతను ఏ ఏ నువ్వెంత నువ్వెంత అంటూ ఆ వీడియో నువ్వు చూసే ఉంటావు. చిలకలూరుపేట రజని, అక్కడ ఉన్న సిఐ సుబ్బారాయుడు, అతనేంటి, అతని జీపులో ఒక నిందితుడిని దాచిపెట్టారు, అతన్ని హ్యాండ్ ఓవర్ చేయమని అడుగుతాడు. Don't touch my car అంటది. ఎవరు అసలు మామూలుగానా, అసలు భీకరంగా ఆమె Vidadala Rajini versus circle inspector. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి, విడదల రజని, అంబటి రాంబాబు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇవన్నీ ఇన్సిడెంట్స్ నువ్వు క్రోడీకరించు, ఒక రకంగా సివిల్ వార్ క్రియేట్ చేస్తున్నారు.
ఓకే.
వీధి పోరాటాలకి రెచ్చగొడుతున్నారు, రౌడీలను గుండాలను పోలీసుల మీదకి ఉసిగొలుపుతున్నట్టుగా కనపడుతున్న పరిస్థితుల్లో ఇవాళ ఇతను వివిఐపి ఎవరు? ఇవాళ ఈయన జెడ్ బందోబస్తులో ఉన్నారు, జెడ్ కేటగిరీలో ఉన్నారు. ఎవరు మరి? జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు ఏమో నాకు సీఎంకి ఎంత భద్రత కావాలో అంత భద్రత కావాలంటావు, ఇంకోవైపు ఏమో నువ్వు రౌడీల్లో తిరుగుతావు, గుండాలను వెంటేసుకుని ర్యాలీలు చేస్తాడు. ఆ పొదిలిలో మనం చూసాం ఏంటి, వాళ్ళు మహిళలు ఏదో నల్ల బెలూన్లు ఏదో చూపించారు. మహిళలు నల్ల బెలూన్లు చూపిస్తే వీళ్ళు మొత్తం తొక్కి పడేస్తామని ఫ్లెక్సీలు పెట్టుకుని ప్లేకార్డులు పెట్టుకుని వాళ్ళ తలలు పగలగొట్టారు. రాళ్ల యుద్ధం జరిగింది.
సార్.
అరే అసలు నీకు అక్కడ చూసాం, ఎక్కడ చంద్రబాబు పైన అప్పట్లో మాజీ ముఖ్యమంత్రిగా అంగళ్ళలో రాళ్ల యుద్ధం, ఎర్రగొండపాలెంలో ఆయన పైకి రాళ్ళు విసరడం, ఇప్పుడు జగ్గయ్యపేటలో నందిగామలో చంద్రబాబుపై రాళ్ల దాడులు అప్పుడు జగన్ సీఎంగా ఎలా జరిగినాయో చూసాం.
అవును.
ఇప్పుడు ఈ ఏడాదిలో అలాంటి పరిణామాలు జరిగినాయా?
లేదు.
జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ ఆయన తిరుగుతున్నాడు, ఆయన వెళ్తున్నాడు తెనాలి, ఎవరన్నా రాళ్ల దాడి చేశారా? పొదిలి వెళ్ళాడు, రాళ్లదాడి వీళ్ళే చేస్తున్నారు ఇంక వాళ్ళ మీద.
ఇప్పుడు మీరు క్షమాపణ చెప్పండి అని వాళ్ళు అడుగుతున్నారు అమరావతి మహిళలు. మీ మేడం భారతి క్షమాపణ చెప్పాలి, సాక్షి యాజమాన్యం క్షమాపణ చెప్పాలి. వాళ్ళు వాళ్ళని మరి అమరావతిని అవమానించారు, అక్కడ మహిళా జాతిని కించపరిచారు, ఏదో రాజధాని అని ఆ రోజు మీరు చేసినటువంటి అసభ్య వ్యాఖ్యలు సాక్షిలో కొమ్మినేని కృష్ణరాజు గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుని వాళ్ళ మహిళా జాతి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ నల్ల బెలూన్లు ప్రదర్శిస్తున్నారు. సేమ్ ఇది కూడా ఇప్పుడు Rentapalla మీరు వెళ్తున్నారు, అక్కడ మీకు నిరసనలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి పల్నాడు ఎస్పీ ఏమన్నాడు, తక్కువ మందితో రండి, మూడు వాహనాలు పెట్టుకోండి, లేకపోతే ఒక వంద మంది కన్నా ఎక్కువ మంది కాన్వాయ్లో లేకుండా చేసుకోండి అంటే తప్పేంటి? అంటే ఇవి ఆంక్షలు, ఇవి రాజ్యాంగంపై ఉక్కుపాదమా? ఇప్పుడు నువ్వు పెట్టిన ఆంక్షలు, ఇప్పుడు ఇందాక నీకు చదివి వినిపించా, లోకేష్ పర్యటన మీద పద్నాలుగు ఆంక్షలు పెట్టినప్పుడు ఈ బుద్ధి ఏమైంది? ఇప్పుడు తన దాకా వస్తే కానీ తెలియదంటావా నొప్పి?
ఓకే.
ఇప్పుడు నీకు ఇంటి గేటుకు తాళ్ళు కట్టారా? ఇన్ని పర్యటనలు ఏడాదిలో చేశాడు కదా, పులివెందుల వెళ్తాడు ప్రతిరోజు, తాడేపల్లిలో విమానం ఎక్కుతాడు, గన్నవరం వచ్చి యలహంక వెళ్తాడు, మళ్ళీ యలహంక నుంచి ఇక్కడ దిగుతాడు. ఎక్కడన్నా ఈయన ఇంటి గేట్లకి తాళ్ళు కట్టారా? ఆ రోజు చంద్రబాబు ఇంటి గేట్లకి తాళ్ళు కట్టావు కదా. అంటే ఇవాళ ప్రజలు నీ పాలన ఎలా ఉంది, చంద్రబాబు పాలన ఎలా ఉంది, ఇవాళ బేరీజు వేయాల్సింది, డిసైడ్ చేయాల్సింది తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు,
ప్రజలు. Okay okay sir, thank you so much.